హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఈరోజైతే ఒక మంచి లడ్డు రెసిపీ అయితే చూపిస్తాను అనమాట. అదేంటంటే బాలామృతం మనకు అంగన్వాడీలో ఇస్తారు కదా, ఆ బాలామృతం లడ్డు ఎట్లా చేయాలనేది చూపిస్తా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకోటి పిల్లలకు కూడా చాలా మంచిది అనమాట. ఉత్తగా తినుండి అంటే పిల్లలు ఎవరు తినరు. ఇట్లా లడ్డు చేసి పెట్టి ఇయ్యరు, మంచిగా తింటారు అనమాట. ఇక్కడ నేనైతే 2 కప్పుల వరకు అయితే బాలామృత్ తీసుకున్నా. దీన్ని ఏం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అట్లనే వేసుకోవాలన్నమాట. ఇక ఎట్లా చేయాలనేది చూపిస్తే, దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 లేదా 3 చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని 2 కప్పుల వరకు బాలామృతం తీసుకున్నాను నేను. నెయ్యి వేసినాం అనుకోండి, మంచి వాసనతో లడ్డు టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ బాలామృతాన్ని మంట చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి మంచిగా. మంటని మీడియం కానీ పెద్దగా కానీ పెట్టినాం అనుకోండి మాడిపోతుంది అనమాట. అందుకే చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేస్తే లడ్డు ఇంకా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు మంచిగా తింటారు అనమాట. ఇవి రెండు బాగా కలుపుకోవాలి మంటని సిమ్లో పెట్టుకొని. మంచి వాసన అనేది మనకు వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో అరకప్పు వరకు బెల్లం వేసుకొని ఆ బెల్లంలోనే ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ అది స్కిప్ అయిపోయింది. బెల్లం వేసుకున్న ఒక 5 నిమిషాలకు ఒక హాఫ్ కప్పు వరకు పాలు పోసుకోవాలి. ఇక్కడ పాలు పోసేటప్పుడు వీడియో తప్పిపోయింది, ఎట పోయింది. మీరు అరకప్పు వరకు పాలు అయితే పోసుకోండి. పోసుకున్నాక ఇలా దగ్గర పడుతుంది చూడండి. ఇలా దగ్గర పడ్డాక ఒక 2 నిమిషాలు కలుపుకొని దింపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ముద్దలాగా మనకు ఫామ్ అయినప్పుడే దింపేసేయాలి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు చల్లారనియ్యాలి. చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అంటించుకొని లడ్లలాగా చుట్టుకోవాలన్నమాట. అంతే, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఎవరైతే పిల్లలు బాలామృత్ తినరో వాళ్ళకి ఇట్లా లడ్డు చేసి ఇవ్వండి, మంచిగా తింటారు. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇంకా ఇట్లా అన్ని లడ్డూలు అయితే చుట్టి పెట్టిన. చాలా అంటే చాలా సాఫ్ట్గా లోపల అసలు చూపిస్తాను చూడండి మీకు ఒకటి ఇప్పి. అండ్ ఈ బాలామృత్తోని దోశలు కానీ ఇడ్లీ కానీ కేకు కానీ ఏదైనా చేసి పెట్టొచ్చండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా ఎంత మెత్తగా ఉందో లడ్డు, చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇట్లా ట్రై చేయండి. ఇంకెలాంటి వీడియో కావాలనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye. మళ్ళీ ఉంటా.